కాదు, నాకు మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఇస్తావు చెప్పు. నాకు అట్లా కాదు, నాకు ఇప్పుడు 10,000 ఎప్పుడు ఇస్తావు చెప్పు.
అవును, ఇష్టం అంటే
ఎప్పుడు ఇస్తాను చెప్పన్నా.
ఏమి
10,000 ఎప్పుడు ఇస్తావు?
నీ మంచినైనా
కాదులే అన్న, వేరే వాళ్ళే. ఇప్పుడు అవన్నీ కాదన్నా, నాకు ఇబ్బంది ఉంది. దగ్గర దగ్గర వారం నుంచి ఇస్తా ఇస్తా అన్నాడు, ఈకున్నాడు. ఎట్లా మళ్ళీ నువ్వు ఇప్పుడు ఆ రోజు ఏమంటివి, ఇస్తాడులే అన్నా. ఇప్పుడు 10,000 ఇప్పించుకున్నాడు అన్న. ఆ 10,000 అన్న ఇప్పుడు నా దగ్గర ఉంటే కింద ఒక వారంలో ఇస్తా అన్నాడు. నెల 15 రోజులు అవుతుందన్నా.
అదే కదా, గట్టిగా మాట్లాడయా ఏందో.
మూడు సార్లు 3,000 3,000 ఇచ్చినా అయిపోతుంది కదా అంటున్నాడు అన్న.
అట్లానా?
ఒక 1000 తర్వాత ఇస్తుంటుంది.
ఆ రోజు ఏమన్నాడంటే అర్జెంట్ ఉంది బాబు, నేను ఇస్తాను, తీసుకొని వస్తాను అన్నాడు.
ఇక అవి లేకనే
ఈ రోజు చూస్తే ఈ రోజు ఆడ జనరల్ హాస్పిటల్ దగ్గర పోయినా, ఆడ ఉంటాను అన్నాడు మొన్న వారం. ఆడ లేడు. ఈడున్నాను బాబు, నువ్వు ఈడికి రా, నేను ఎవరి దగ్గర ఇప్పించి చూస్తాను అన్నాడు. ఆ రోజు లేడాడా, తిరిగి తిరిగి సాలేబా.
లే ఉంటే కదా ఇవ్వడానికి డబ్బులు.
మళ్ళీ ఎట్లా ఇప్పించుకుంటివి చెప్పనా?
అప్పుడు తీసుకున్నప్పుడు తెలియలే కదా బానికి, ఆయన కష్టాల్లో ఉన్నాడు.
కరెక్టే.
కొంచెం చూసుకొని ఇయ్యి తొందరగా,
నువ్వు చెప్పు కదా, అకౌంట్ తెచ్చిస్తా
అవన్నీ
గట్టి గట్టిగా మాట్లాడు.
పెద్దయా, ఉంటే కదా
ఇప్పుడు గలాటే ఉందని నేను కూడా అన్నా, ఇంటికాడికి పోతే బాగుంటుందా?
కాదు, 10,000 వారానికి ఇస్తాను. వారానికి నువ్వు నెలైందంటావు, ఏమి వారానికి ఇచ్చేది అయిపోతుంది. వారానికి 3,000 అయిపోతుంది, 2,000 అయిపోతుంది.
అదే
సంపాదిస్తూ లేకుండా నేను ఒక్కరిని సంపాదాలా?
సంపాదన మనం
అవన్నీ అన్నా, అవన్నీ తీసుకుంటప్పుడు
ఇప్పుడు తీసుకున్న ముందు తెలియాలా అన్ని.
సంపాదన లేదు మనకి, మనం సంపాదన లేని మాతో అవసరం
బాగా చెప్తావు కదా నువ్వు. నువ్వు ఈడ చేసినావా?
లేదు.
ఆయనతోనేం పని నీకు,
మళ్ళా
ఆయనతోనే పని
ఆయనతోనేం పని కాదు.
మళ్ళా
ఆయన మన మనిషి, ఆయన మా బంధువులేలే.
ఫైనల్ తీసుకోవాలి. గోపాల్ రెడ్డిని చూస్తావా?
కావచ్చు.
అలా ఫైనల్ తీసాడు గోపాల్ రెడ్డిని చూసావా? గోపాల్ రెడ్డిని చూసావా? ఫైనల్ తీస్తాడు
ఎవరబ్బా తెలుదు,
బండలంట.
మనది కావాలి. గోపాల్ రెడ్డి
గోపాల్ రెడ్డిలో ఫైనాన్స్ ఇస్తాడు.
గారికి చెప్తున్నా చరిత్ర, అలా అడిగి చెప్తాడు.
ఇప్పిస్తావా మళ్ళా?
అదే అట్లనే చూసినా నేను ఒకసారి.
ఏమన్నా ఇప్పిస్తావా?
ఇస్తావా అంటున్నావు, మళ్ళీ ఆయనకే వేయలేవు, మళ్ళీ
ఇప్పిస్తా అంటే ఇస్తాము అని.
కాదు అవన్నీ
నువ్వు ఒక మంచి అడగదు, ఇప్పిస్తావని అనే మాట మాట్లాడవుతున్నా.
అట్లా
ఎలా ఏమన్నా ఇప్పిస్తావా పెద్ద?
అవన్నీ కాదు,
నీకు రాసిస్తా.
ఆ మాట వాళ్ళు రాకముందే నువ్వు ఉండాలా, ఇంకొన్ని చూసుకోవాలా, వాడికి ఇవ్వాలా, వాడిని తీసుకొని వాడిని తీసి వేయాలా, ఏది తీసి మళ్ళా ఇది తీసి మళ్ళీ నీకు తీస్తే వాడికి ఇవ్వాలా, వాడిని పెట్టలే ఇంక పెట్టలే ఇంకొన్ని పట్టుకోవాలి, అది లెక్క.
అవులే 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 అవులే,
అది నువ్వు
అది
కాదు సరే సరే బాగుందిలే.
అప్పు చేసి బతుకున్నావు కరెక్టే, అది పొరపాటు కదా.
కాదన్న.
అప్పుడే మినాడు మొగనికి ఆది మొగని మినాడు అర్థమైనా?
ఆ రోజు కూడా సేమ్ ఏమైంది తెలుసా? ఆ రోజు ఇట్లా అన్నాడన్నా, ఎవరు ఎవరు పిలుచుకుని వస్తావు పిలుచుకురా పో చూసుకుందాంలే అంటే ఏం నాకు లేరన్నా. ఆ రోజు చెప్పిన అన్నా నేను పద్ధతి కాదు కదా నాది.
తప్పదు, మనం అప్పు తీసుకున్నాం
ఆ రోజు ఏమన్నాడు మర్యాదగా చెప్పిన, అన్నా ఏమో పెద్దయ్యా అంటే తెలిసిన మనిషేలే, మా ఇంటి వెనకాల ఉంటాడు. ఆ రోజు ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి కర్నూలు అన్న, నాది ఎమ్మిగనూరు,
కర్నూలు కదా, కర్నూలు
ఇదని కర్నూలు కృష్ణనగరే.
కిషన్ నగరే కాకపోతే పర్లే అయినది.
వీళ్ళ ఇంట్లో బాడిగా ఉన్నామన్నా, ఊరికి ఎందుకు చెప్పాలా
అవల్ల ఎందుకు చెప్తాలే, అవల్ల
మాది కూడా ఇక్కడనే
వీళ్ళ ఆయన చిన్న
అవును,
సొంతం అంటే చెప్పు.
గుడూరు అది.
ఏమంటే
ఈ గురువు మొత్తం గురువు మాది కర్నూలు జిల్లా.
ఇదే ఊరు ఇక్కడ బుధారపేట. ఓ బుధారపేట అంటే మనదే కదా.
మొత్తం తెలుసు, స్వర్గం మొత్తం తెలుసు, స్వర్గం మొత్తం స్వర్గం రాములాగా మన్నాడు హైదరాబాద్లో.
కాదన్నా, ఏం పని చేస్తారన్నా మీరు?
ఏదో నేను అన్ని పని చేస్తా, చెల్లి పని చేస్తా, పై పని చేస్తా, ఒక పని కాదు చేస్తా.
ఏ అన్నా, మీ ఎవరు గోపాల్ రెడ్డి ఎవరు అంటే?
ఆ పనిలో నేను ఏ రోడ్డు పోతే
నా మళ్ళీ ఇప్పించేవా మనిషికి?
అవులే.
గోవర్ధన్ పిలుచుకోవాలి, గోవర్ధన్
అవును, నీకెందుకు నీ డబ్బులు నీకు ఇవ్వాలా? ఏ అన్న అడుక్కొని ఎట్లో
ఆయన అవునబ్బా నా లెక్క చేస్తే
పోయి ఆమెకు అడగాల, అట్టుకుంట పట్టినాడు నువ్వు నువ్వే నాకు అట్టుకుంట పడినావు,
అట్లా కూడా మీరు పడినప్పుడు
అంత కూడా తంతాడు రాని నువ్వు వచ్చి తంతాడు,
నువ్వు మళ్ళీ ఇప్పించావనా?
చూడన్నా
మర్యాద పోతురాదు,
ఈయన
కాదు, నువ్వు ఇప్పించావు మళ్ళీ.
నాదే గురువు కాదు, 3 వేలు అప్పటి చేయాల, మళ్ళీ మళ్ళీ నేను ఇస్తున్నాను.
ఈయనకి ఈయన డబ్బులు నేను అడ్డపుట్ట పడినా ఇప్పుడు ఆయన నన్ను
అన్నా ఆ రోజు ఈ అన్న ఉండే, ఈ అన్న ఉంటే ఇలా బాబు నేను ఉన్నాను కదా అన్నాడు. ఈ అన్న ఏమంటాడు, ఆడ దానికోసమే ఈ అన్న ఇంటికాడికి పోయి మధ్యాహ్నం పిలుచుకుని వచ్చినా ఇప్పుడు వీడు దొరికినాడు.
ఏం చేస్తారు ఏం చేస్తారు, ఇది వస్తారు తప్పదు.
ఈడ దొరికినాడు ఆయన.
ఇప్పుడు ఏమంటాడు,
మూడో కంటే కనపడవుతుంది, మూడో ఒకటి అన్నమాట.
ఇప్పుడు ఇంత పెద్ద మనిషి అయినాడు ఏమన్నా నేను పిల్లోన్ని ఏమన్నా బాగుంటుందా అడిస్తే ఇంటికాడికి ఇండ్లు తెలుసు పోతే బాగుంటది అన్న, బాగుంటది కదా.
ఏదైనా
ఇప్పుడు పోయి అన్నా నువ్వు 10,000 ఇవ్వలేదన్నా అని చెప్పి ఇంట్లో ఉంటారు, బాగుంటది అన్న అది.
అందుకు ఏం నా కాడ తగిన మళ్ళీ సార్ చేసుకోవాలి.
ఎట్లా కాదు, ఎట్లా ఏమంటావు నువ్వన్నా చెప్పు కొంచెం.
అన్నా ఏం లేదు,
ఇప్పుడు 3000 ఇవ్వాలి కదా,
నువ్వు 10,000 30,000
10,000
10,000
10,000 వారానికి 2,000 రూపాయలు అయిపోతుంది.
అంతే అంటావా?
పోతుంది, అది ఉండదు.
అన్నా. ఒకటన్నా రేపు పంచాయతీ చేస్తాను సార్, మీరు కావాలంటే రండి, అన్న కూడా పిలుచుకుని వస్తా.
అంటారు ఏడంటాడు బుధారపేటలో ఉంటాడా?
ఈడే ఈడే వెనకలే, ఈడొద్దు గలాట ఎక్కువ ఉంది, వెనకలు కూర్చున్నాం. అన్నా రేపు వస్తావు కదా ఈడే ఉంటావు కదా అన్నా.
జనాలు వస్తారు.
ఏం పేరు మీ పేరు?
పెట్రోల్ బంక్ కూడా తెలుసు, పెట్రోల్ బంక్ కూడా తెలుసు, నాలుగు
వెంకటేశ్వర్లు.
అన్నా నువ్వు నాకు ధైర్యం ఉంది అన్న, నువ్వు ఉంటావు కదా రేపు.
పనుకున్నాను. ఒకరు సాక్ష్యం కాదన్నా, ఆయన ఇచ్చే మనసునే ఏం మనసు రెండు అనుకోవాలా, ఆ రెండే ఏం చేయాలో
ఇస్తా ఇస్తేలే
ఈయన అంటున్నాడా మనిషి?
నెలలే ఇచ్చే మనిషి మంచోడే కానీ ఏమంటే
ఇస్తేలే,
యామని చూడనా, ఎన్నిసార్లు తిరగాలనా?
లేదా సార్ ఆయన మంచోడే, ఏమంటే టైం బాగాలేదు ఇప్పుడు అనేది.
ఇబ్బంది ఉంది.
టైం బాగాలేదంటే నా టైం బాగాలేదు ఇప్పుడు.
నువ్వేమో
అంటున్నావు అద్భుతం నువ్వు ఇచ్చి నువ్వు ఇచ్చి అది సిద్ధాంతం.
నేను ఏం చేయలేటవా?
అద్భుత అద్భుత ఊగబడదు మనిషి.
ఏం చేస్తావు ఆయన తెలిసినోడు అని చెప్పి అడ్డుపుట్టమన్నా నేను
మంది పని అద్భుత చేతులు ఇచ్చాను కదా, నాకు చేతిలో పట్టించిన అదే బయట 10 సార్లు తిరిగింది పోయి అడుగు చెప్తారు.
కదా సార్.
కాదు మళ్ళీ ఎట్లా చెప్పు. రేపు రా, ఇదే టైంకి రా, నేను కూడా మా
సరే సరే ఇంకా ఇదే ఉంటాము, నేను కూడా వస్తాను రేపు ఇదే టైంకి వస్తాను, ఇంకా పంచాయతీ తెగిపోతుంది.
సరేలే కానీ రెడీ అన్నా. నీ గోపాలరెడ్డితో ఏమన్నా నేను ఏదైనా ఇల్లు పెడతా,
ఏనాళ్ళ పోయి అడుగు ఉన్నాడు చెప్తాను.
ఎలా ఇల్లు పెడతా ఏమన్నా నాది?
నేను సాటి మంచిని అడగాను. నేను అప్పుడు చెప్పు అట్టుకుంటామనే మొట్ట వచ్చాను కదా.
కాదనా 10
అది అబద్ధం కాదు.
సరేలే కరెక్టేలే.
అన్నా
ఆయన గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ దగ్గర ఆయనకేం లేకుండా ఇక్కడ ఏం లేకుంటే అది పైసలు పెట్టుకొని చేస్తున్నా, చిన్న 10 మినిట్లు చేస్తున్నా.
టోల్ గేట్
పని చేసి 20-30 లక్షలు పెట్టా. ఆయన
సరే సరేలే కానీ కొంచెం నా పరిస్థితి బాగలేదు, ఏమన్నా నేను రాసిస్తానా, కాగితం రాసిస్తా నీకు.
నా పరిస్థితి బాగాలేదు, నా పరిస్థితే బాగాలేదు.
ఆయన పరిస్థితి
రాసినాక నా కాడ ఉండాలి కదా, నా సొంతం నేను మాట చెప్తాను.
గోపాలరెడ్డితో చెప్పు.
వాని కాడ 10,000 నీకు ఇప్పించిన 10,000 నా కాడ స్టాక్ ఉన్నాయి, నేను జాగ్రత్త పడాలి లేకుండా పడకూడదు.
ఇండ్లు పెడతారంట 10,000కి.
వాడి కుటుంబం అమ్ముతాను.
మళ్ళీ ఏం చేస్తావు మళ్ళీ నీ బాధ
ఇండ్లు ఇండ్లు
10,000 నువ్వే పెట్టుకో, ఈయనకి ఈయనకి పెట్టుకో, 10,000 నీకు ఇస్తాను.
అది
ఫ్రీ ఇస్తా. నాకు ఇంకా
లేదు, ఇవన్నీ కాదులేనా, ఇండ్లు పెడతా.
అయ్యేది కాదు అవ్వాల.
వస్తుందిలే, 40,000 వస్తుంది.
ఏ అవ్వలేదు
కానీ
మళ్ళీ 40,000 ఇచ్చేకి 10,000 ఇచ్చేకి ఏంటికి అట్లా చేస్తాడు?
అంటే ఇంట్లో ఎక్కువ ఏమంటారు సరుకులు గిరుకులు పలానా.
అవన్నీ అన్న అందరికి ఉంటాయన్నా ఇబ్బందులు ఇంట్లో. ఇక్కడ మా నాయన తిడుతున్నారు ఇంట్లో, పొద్దుమూకులు ఏంద్రా ఆ ముసలాయన అంటే తిరుగుతున్నావు అని.
సర్లేగా ఒక 2 రోజులు చూడు.
కాదన్నా, ఏమన్నా మీరు ఏమైనా సాయం చేయండి అన్నా అంటే
అన్నా
నేను అది కూడా
నీకెవరు పరిచయమా నీకేమన్నా?
మీకు తెలిసినా కదా.
నాకు తెలిసిన బాబా నీకెట్లా సహాయం చేస్తాడు?
సరే ఏమైనా సరే ఆయన తెలిసినా చేస్తాను. నాకు
ఎలా ఏదన్నా ఉంటే సాయం చేస్తావేమో, నీ బాండ్ రాసిస్తా అట్లా.
అదే కదా, నాకి ఏమో
బాగుంది ఏం చేయాలి,
ఓసిరి ఎన్ని బాండ్లు అయిపోయాడు.
ఏం చేయాలి?
మరి ఎట్లా చేయాలన్నా?
నాకేం తెలుదనా ఇస్తానన్నావు ఈ
బాధపడుతుంటే ఏమైనా సలహా చెప్పండి.
ఏదో సలహా అన్నా.
బాగా మామూలే బాగా తీసుకునే ఎవరికైనా బాగా
కాదు, నువ్వెవరో ఉన్నారంటే కదా ఇప్పిస్తా అంటే కదా ఇప్పుడు
దానికి అప్పుడు
మినగాడు తప్పు అంటే మినగాడే నిజంగంటే.
అబద్ధం కదన్నా. మరి నువ్వు అడ్డు కూడా పడకూడదు, వాని కాడ జామీన్ పడి ఇప్పించుకోకూడదు. ధైర్యం ఉంటే సొంతం కదా. ఎవరో సొంతం
సరే సర్లేనా,
మళ్ళీ ఎట్లా చూడుతున్నా?
సొంతం మళ్ళా
నాకు ఇయ్యపా ఈ రోజు ఊరికేంటికి పంచాయతీ.
ఏం చేస్తావు? నాకు ఎక్కడ నుండి తీసుకురావాలి నేను చెప్పు.
సరే నువ్వు రాత్రి
ఎట్లా పని చేస్తావు? మళ్ళా వెళ్ళడానికి ఎట్లా పని చేస్తావు?
సార్ రిటైర్డ్ అయినాడు.
ఏమిట్లా పని చేస్తాడు?
ఎవరిలో
పని ఏమిట్లా?
అదే మున్సిపాలిటీ దానిలో చేసా, రిటైర్డ్ అయినాడు.
మున్సిపల్ ఆడ ఈయన.
ఏం ఆడ ఉంది కదా, ఎన్ఆర్పేట, ఎన్ఆర్పేట,
అన్నారు కదా నర్సీపేటలో.
నరసింహరావుపేట.
కెమెరా పెట్టినాం, ఒకసారి హాయ్ అన్నాడా?
ఆయన.
హాయ్ అని ఇటు ఇట్లా అన్నాడు.
ఆయన ఆయన ఆయన.
హాయ్ అని ఊరికి ఇట్లా.